Hi friends, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేము మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వేములవాడ టెంపుల్కి అయితే వెళ్ళినాం. మొన్న మండే రోజు అయితే వెళ్ళినామండి. ఫుల్ రష్ అయితే ఉంది వేములవాడలో. మా అన్న వాళ్ళ పాపకి ఇంకా మా బాబులు ఇద్దరికి మా తమ్ముని వాళ్ళ బాబుకి గుండు తీపిద్దామని చెప్పి టికెట్ దగ్గర నిల్చున్నామండి. చాలాసేపు పట్టింది. కొంచెం లేడీస్ వెళ్తే తొందరగా ఇస్తారు కదా టికెట్స్ అని చెప్పి నేను వెళ్ళి మళ్ళీ టికెట్స్ అయితే తీసుకొచ్చిన. ఇంకా నలుగురికి గుండ్లు అయితే చేయించినాం. మా పా అంటే అన్న వాళ్ళ పాపకి, ఈ మా తమ్ముని వాళ్ళ బాబుకి, మా ఇద్దరు బాబులకి గుండ్లు చేయించినాం. కొందరు పిల్లలు అయితే చాలా ఏడుస్తూ ఉంటారు కదా గుండ్లు తీపిస్తే, కానీ మా పిల్లలు ఎవ్వరు కూడా ఏడవలేదు. చాలా చక్కగా గుండ్లు అయితే తీపించుకున్నారు, మంచిగా కూర్చున్నారు అందరు పిల్లలు. మా చిన్న బాబుకి ఇది థర్డ్ టైం అండి గుండు తీపియడం. మా పెద్ద అబ్బాయికి సెకండ్ టైం, ఇద్దరికి తీయించినాం. ఆ గుండు తీసే అతను కూడా అడుగుతుండు మా చిన్న బాబుని చూసి, తినకి అంటే ఏడుస్తలేడు కదా, ఇంతకుముందు ఎక్కడ చేయించారు అని చెప్తే రేగులకుంటలో చేయించినామని చెప్తే అదే మంచిగా కూర్చుంటుండు ఏడుస్తలే అని చెప్పి తను కూడా అన్నాడు. ఇక మొత్తానికి గుండు తీసిన తర్వాత మేము స్నానం చేయడానికి గుండం దగ్గరికి అయితే వెళ్ళినాం. అక్కడ కూడా ఫుల్ జనాలు ఉన్నారు. మొత్తానికైతే స్నానం చేసి గుండంలో నుండి పైకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ లింగం ఉంటుంది కదా, అక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని బొట్టు పెట్టుకొని వెళ్ళినాం లోపలికి. అయితే వెళ్ళేసరికి ఫుల్ రష్ ఉంది కదా, ఈరోజైతే ఇక దర్శనం కాదు ఇట్లుంటా అని చెప్పి స్పెషల్ దర్శనానికి టికెట్ అయితే తీసుకున్నాం. త్రీ థౌజండ్ అండి స్పెషల్ దర్శనానికి టికెట్. అందరం ఒకే దగ్గర నిల్చున్నాం, ఇక టికెట్లు ఇస్తే లోపలికి వెళ్దామని చెప్పి. మనం గుడికి వెళ్ళేటప్పుడు ఎంత నీట్గా రెడీ అయి వెళ్ళినా ఒకసారి టెంపుల్లోకి వెళ్ళి గుండంలో స్నానం చేసి ఫోన్లో మొహాలు చూసుకుంటే మన రియాలిటీ అనేది అయితే బయటపడుతుంది. మా రియల్ ఫేస్లు అండి ఇవన్నీ, ఎవరికి ఎలాంటి మేకప్లు అయితే లేవు. దేవుని బొట్టు అయితే ఉంది అందరి మొహాలకి. ఆ దేవుని బొట్టు ఫేస్ అసలు వేరే కనబడుతుంది కదా. మనం ఏ గుడికి వెళ్ళినా ఫేస్ పైన దేవుని బొట్టు పెట్టుకుంటే అసలు మన ఫేస్ కళనే వేరే విధంగా కనిపిస్తుంది. ఇక ఇక్కడ మా అన్న అమ్మ ఇద్దరు కలిసి మొక్కుకున్నారు, బెల్లం పంచి పెడదామని, పిల్లలు ఎత్తు బంగారం పంచి పెడదామని అదే పంచి పెడుతున్నారు. ఇక కోలాగలం కట్టేద్దామని చెప్పి కూడా మొక్కుకున్నాం. అమ్మ వాళ్ళు మొక్కుకురు, మేము అక్క వాళ్ళు అందరం కలిసి అయితే మొక్కుకున్నాం. వచ్చినాం, ఇక్కడ నిల్చున్నాం. కోలాగల దగ్గర ఫుల్ గొడవండి బాబు, ఫుల్ మంది ఉన్నారు. ఆ మందిలో కోలాగలను ఆగమాగం చేసిర్రు, అవి కొట్టుకోవడానికి కూడా వచ్చినాయి. ఇంకా మేము కట్టేద్దాం అనుకున్న కోలాగలు అయితే నాలుగు కట్టేద్దాం అనుకునే లోపే ఒక కోలాగ అయితే ఏమంటారు చేతిలో నుండి జారిపోయి అది బయటకు వెళ్ళిపోయింది. మూడు కోలాగలను అయితే కట్టేసినాం. ఆఖరికి ఇంకో కోలాగలను కూడా అంటే వేరే ఒక కోలాగను కూడా తీసుకొని వెళ్ళి అటో ఇటో చేసి దాన్ని కూడా కట్టేసి అయితే వచ్చినాం. నాలుగు కోలాగలు మేము మొక్కుకున్నాం. ఇంకా అమ్మ వాళ్ళు ఐదు, అక్క వాళ్ళు రెండు, అట్లా అందరం కలిసి అయితే కోలాగలను కూడా కట్టేసినాం. మంచిగా అనిపించింది కోలాగల దగ్గర. కాకపోతే ఇక అన్న వదిన వాళ్ళ వంతు వాళ్ళు కూడా కట్టేస్తారు కోలాగలను.
ఈ కోళ్ళగలను మనము దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాతనే కట్టేయడం అయితే ఉంటుంది. అయితే మేము అనుకున్నది ఏంటంటే ఒక్కొక్కటిగా కట్టేద్దాం అనుకున్నాం. బట్ అక్కడ వీలు కాలేదు, మంది బాగున్నారు కాబట్టి రెండు రెండు కట్టేసినాం. అట్లా మాకు ఒకటి మిస్ అయిపోయింది. మళ్ళీ తర్వాత లాస్ట్కి అయితే దొరికింది, తిరిగి మళ్ళీ కట్టేసి వచ్చినాం దాన్ని కూడా. ఇక మా అమ్మ పార్వతీదేవికి బియ్యం పోస్తా అని మొక్కుకుంది. మొక్క అయితే అప్ప చెప్పేసింది. పార్వతీదేవి కూడా బియ్యం పోసేసింది, ఓడి బియ్యం. ఇక్కడ అమ్మవారికి మన బద్దిపోచమ్మ ఉంటుంది కదా, ఆ అమ్మవారికి కూడా బోనం తీసి ఓడి బియ్యం పోస్తా అని చెప్పి అయితే మొక్కుకుంది. అదే పనిలో ఉన్నారు. బోనాలు పూదిచ్చి ఇక ఎత్తుకొని వెళ్తున్నాం. ఇక్కడ మా వదిన, మా వదిన వాళ్ళ అమ్మ బోనాలు అయితే ఎత్తుకున్నారు. మా వదిన వాళ్ళ అమ్మ కూడా వచ్చింది, బోనం చేసింది అమ్మవారికి. ఇక ఇక్కడైతే మేము బద్దిపోచమ్మ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం, నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉందండి, ఫుల్ లైను, పెద్ద లైన్ అయితే ఉంది. మేము వెళ్ళేసరికి దేవత అయితే మంచి దర్శనం అయింది. ఇక్కడ కూడా మనం ఎప్పుడైనా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మనసు ప్రశాంతతతో కొంచెం కుదురుగా ఉండాలి. ఎందుకంటే కొంచెం టైం పడుతుంది దేవుణ్ణి చూడడానికి. మనం వెళ్ళింది దేవుణ్ణి చూడడానికే కాబట్టి కొద్దిగా ఓపికతో ఉంటే దేవుణ్ణి ప్రశాంతంగా దర్శనం చేసుకొని రావచ్చు. హడావిడి హడావిడిగా వెళ్ళి గందరగోళంతో రావద్దు. ఇంకా మేము కోళ్ళను కోస్తామని మొక్కుకున్నాం అమ్మవారికి, బద్దిపోచమ్మకి మూడు కోళ్ళను అయితే కోసేసినాం. అది అక్క వంట చేసేసింది. మంచిగా అందరం కూర్చుండి నీట్గా ప్రశాంతంగా తినేసి అయితే వచ్చినాం. ఇక్కడ మా బాబు వాళ్ళ బాబు ఎలా ఉంది కర్రీ అంటే సూపర్ ఉందని చెప్తుండు. ఇంకా మా నాన్న అందరం అలా కూర్చుండి ఫ్యామిలీతో అందరం తినేసి వచ్చినాం. వీడియో మీకు ఎలా అనిపించింది? బాగా అనిపించిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.